Hello guys, Telugu Titans ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్. త్వరలో స్టార్ట్ కాబోతున్నటువంటి ఛాంపియన్స్ కబడ్డీ లీగ్లో ఒక ఫ్రాంచైజీకి హెడ్ కోచ్గా వ్యవహరించబోతున్నారు తెలుగు టైటన్స్ ప్రస్తుత అసిస్టెంట్ కోచ్ రమేష్ కుమార్ గారు. రమేష్ కుమార్ గారు త్వరలో స్టార్ట్ కాబోతున్నటువంటి ఛాంపియన్స్ కబడ్డీ లీగ్లో ఒక టీంకి హెడ్ కోచ్గా వ్యవహరించబోతున్నారు. ఆ టోర్నమెంట్లో రమేష్ కుమార్ గారి పర్ఫార్మెన్స్ బాగా ఉన్నట్టయితే తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్ కూడా తనని అసిస్టెంట్ కోచ్గా కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత 2 సీజన్లుగా ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటన్స్కి అసిస్టెంట్ కోచ్గా వ్యవహరిస్తున్నటువంటి రమేష్ కుమార్ గారు తాజాగా ఛాంపియన్స్ కబడ్డీ లీగ్లో హెడ్ కోచ్గా ప్రమోట్ అయ్యి ఒక ఫ్రాంచైజీని యాజ్ ఎ హెడ్ కోచ్గా లీడ్ చేయబోతున్నారు. రమేష్ కుమార్ గారు Asian Games gold medalist and Krishan Kumar Hooda గారి యొక్క ప్రియ శిష్యుడు. హర్యానాలో one of the best coach, one of the famous coach. As a ప్లేయర్గాను Indian టీంకి ఎన్నో మరుపురాని విజయాల్ని అందించినటువంటి ప్లేయర్ రమేష్ కుమార్ గారు. సో తన ఎక్స్పర్టైజ్ అండ్ ఎక్స్పీరియన్స్తో తన ఫ్రాంచైజ్ ఏదైనా సరే బాగా లీడ్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఈ టోర్నమెంట్కి సంబంధించినటువంటి ఆక్షన్ 28వ తారీఖున డిసెంబర్ నెలలో జరగబోతోంది. ఎస్, మీరు వింటుంది నిజమే. ఈ నెల 28వ తారీఖున ఛాంపియన్స్ కబడ్డీ లీగ్ యొక్క ఆక్షన్ జరగబోతోంది. ఖచ్చితంగా ప్రో కబడ్డీ లీగ్ ఫ్రాంచైజీలకు సంబంధించినటువంటి చాలామంది టాలెంట్ స్కౌట్స్ ఈ టోర్నమెంట్ని వీక్షించే అవకాశం ఉంటుంది, విశ్లేషించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హర్యానా కాకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి చాలామంది కబడ్డీ ప్లేయర్స్ ఈ టోర్నమెంట్లో ఆడబోతున్నారు. సో ఫ్యూచర్ కబడ్డీ స్టార్స్కి సంబంధించినటువంటి టోర్నమెంట్ కాబట్టి చాలామంది ఫ్రాంచైజీ స్కౌట్స్ ఈ టోర్నమెంట్ని వీక్షించి విశ్లేషించే అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా ఈ టోర్నమెంట్ ద్వారా హెడ్ కోచ్లుగా అరంగేట్రం చేయబోతున్నారు former pro kabaddi star players అయినటువంటి సురేందర్ నాడా అండ్ రవీందర్ పహల్. రవీందర్ పహల్ ప్రో కబడ్డీ ఇనీషియల్ సీజన్స్లోనూ అలాగే దబాంగ్ ఢిల్లీకి ఆడినటువంటి సీజన్స్లోనూ ఎటువంటి ఇంపాక్ట్ని చూపించడం అనేది మనందరికీ కూడా బాగా తెలుసు. అండ్ ప్రస్తుతం తను ఛాంపియన్స్ కబడ్డీ లీగ్లో హెడ్ కోచ్గా వ్యవహరించబోతున్నాడు. And Surender Nada pro kabaddi season 5 యొక్క the best defender. Pro kabaddi initial సీజన్స్లో తన దగ్గర యాంకిల్ని వేసి బోనస్ తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్క స్టార్ రైడర్ కూడా భయపడేవాడు. అలాంటి ప్లేయర్ ఇప్పుడు హెడ్ కోచ్గా ప్రమోట్ అయ్యి ఛాంపియన్స్ కబడ్డీ లీగ్లో ఒక ఫ్రాంచైజీకి హెడ్ కోచ్గా వ్యవహరించబోతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ ఛాంపియన్స్ కబడ్డీ లీగ్ చాలా ప్రాధాన్యతని సంతరించుకుందని చెప్పాలి. అటు ప్లేయర్స్ని ఇటు ఫ్యూచర్ కబడ్డీ కోచ్లని ప్రో కబడ్డీకి అందించబోతోంది ఈ champions kabaddi league. So all the best చెప్పేసుకుందాం. మన అసిస్టెంట్ కోచ్ అయినటువంటి రమేష్ కుమార్ గారి టీం అద్దరగొట్టేయాలని కోరుకుందాం. దాంతోపాటుగా హెడ్ కోచ్లుగా డెబ్యూ చేస్తున్నటువంటి సురేందర్ నాడా, రవీందర్ పహల్కి కూడా ఆల్ the best చెప్పేసుకుందాం. ప్రో కబడ్డీలో యాజ్ అ ప్లేయర్స్గా ఏ విధంగా ప్రూవ్ చేసుకున్నారో ఛాంపియన్స్ కబడ్డీ లీగ్లో కూడా యాజ్ ఎ హెడ్ కోచ్లుగా ఆ విధంగానే ప్రూవ్ చేసుకుంటూ అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని అందిస్తూ ప్రో కబడ్డీలకు కూడా కోచ్లుగా డెబ్యూ ఇవ్వాలని కోరుకుందాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో తీసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.